ఓం నమో వెంకటేశాయ. Welcome to GKS Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ,
Ramayanam లోని బాలకాండ 4వ దినం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా వాళ్ళు ప్రయాణిస్తూ సోనా నది ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. ఆ ప్రాంతంలో ఫలాలు పుష్పాలతో చాలా శోభాయమానంగా కనపడింది. ఈ ప్రాంతం ఇంత ఆనందంగా అందంగా ఉండడానికి కారణం ఏమిటని రాముడు అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పూర్వకాలంలో బ్రహ్మకుమారుడైన కుశుడు రాజ్యపాలన చేసేవాడు. ఆయనకి కుశాంబుడు, కుశనభుడు, అధూర్తాజుసుడు, వసురాజు అనే నలుగురు కుమారులు కలిగారు. ఆ నలుగురు యవనవంతులయ్యాక కుశుడు వాళ్ళని పిలిచి, మీరు నలుగురు నాలుగు నగరాలని నిర్మాణం చెయ్యండి. వాటిని మీరు ధార్మికంగా పరిపాలన చేయండి అని ఆదేశించాడు. అప్పుడు వాళ్ళు కౌశాంబి, మహోధ్యాయము, ధర్మారణ్యము, గిరిజావజ్రపురము అనే నాలుగు నగరాలని నిర్మించుకొని పరిపాలించారు. ప్రస్తుతం మనం ఉన్నది గిరివజ్రపురంలో. ఈ పట్టణాన్ని వసురాజు నిర్మించాడు. ఈ నగరం 5 పర్వతాల మధ్యలో ఉంది. సోనా నది ఈ 5 పర్వతాల మధ్యలో ప్రవహిస్తుంది. అందుకే ఇక్కడి ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుంది. అందుకే ఇక్కడ ప్రాంతం కుశుడి రెండవ కుమారుడైన కుశనభుడికి 100 మంది కుమార్తెలు కలిగారు. వాళ్ళందరూ కూడా పుత్రాచి అనే అప్సరసకి కుశనభుడికి జన్మించారు. వాళ్ళందరూ విశేషమైన సౌందర్యరాశులు, మెరుపు తీగల వలె చాలా అందంగా ఉండేవారు. ఒకనాడు ఆ కుశనభుడి కుమార్తెలు కొండ మీదకు వెళ్ళి పాటలు పాడుకుంటూ వీణలు వాయిస్తూ సంతోషంగా ఉన్న సమయంలో అక్కడికి వాయుదేవుడు వచ్చాడు. వాయువు వాళ్ళని చూసి, మీరు చాలా అందంగా ఉన్నారు, కానీ మీరు మనుషులు కావడం చేత మీరు ఇలా యవ్వనంలో ఎంతకాలం ఉండలేరు. కొంతకాలానికి మీ యవ్వనంతో పాటు మీ అందం కూడా నశిస్తుంది. కాబట్టి మీరు నన్ను పెళ్లి చేసుకోండి. నన్ను పెళ్లి చేసుకుంటే మీరు కూడా నిత్య యవ్వనంలో ఉంటారు అని ప్రలోభ పెట్టాలని ప్రయత్నించాడు. వెంటనే ఆ 100 మంది కన్యలు ఏకకంఠంతో, కుశనభసుతః దేవం సమస్త శూరసత్తమ స్థానాత్ చవ్యయితుం దేవం రక్షమహ తు తపోవయం మా భూతస్య కాలో దుర్మేధః పిత్రం సత్యవాదినం అవమానిస్య స్వ ధర్మేణ స్వయంవరం ఉపస్మహే. పితా హి ప్రభుర్ అస్మాకం దైవతం పరమస్య సః యస్య నో దాస్యతి పితా స నో భర్తా భవిష్యతి. మా దగ్గర అపారమైన తపఃశక్తి ఉంది. కావున మమ్మల్ని మేము రక్షించుకోగలము. మేము తలుచుకుంటే నువ్వు గర్వంగా చెప్పుకుంటున్న నీ దేవత స్థానం నుంచి నిన్ను తొలగించగలము. మాకు పెళ్ళంటూ జరిగితే అది ధర్మాత్ముడైన మా తండ్రిగారు ఎవరిని చూపించి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాము. కానీ మా అంతట మేము నిర్ణయించుకోము. ఈ దేశంలో ఏ స్త్రీ తన తండ్రిని కాదని సొంతంగా తన భర్తని నిర్ణయించుకునే రోజు రాకూడదు అని ఆ కన్యలందరూ ఏకకంఠంతో చెప్పారు. వారి మాటలకి ఆగ్రహించిన వాయుదేవుడు ఆ నూరుగురు కన్యల శరీరంలోకి ప్రవేశించి వారి అవయవములందు సంకోచతత్వం కల్పించాడు. దానివల్ల వారందరూ అవయవములు పటుత్వం కోల్పోయారు. తరువాత ఆ కన్యలందరూ కుశనాభుడి దగ్గరికి వెళ్ళి జరిగినది చెప్పారు. అప్పుడు ఆ కుశనాభుడు తన కుమార్తెలను చూసి, అమ్మా, మీకు ఈ స్థితి కల్పించిన ఆ వాయుదేవుడిని మీరు శపించలేదు, ఓర్పు వహించారు. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని. శమదానం శమ సత్యం శమ యజ్ఞః చ పుత్రికః శమ యశః శమధర్మః శమాయం విశిష్టం జగత్. స్త్రీకి ఉండవలసిన ఆభరణం ఓర్పు. అమ్మా, నూరుగురు కలిసి ఒకేసారి అంత ఓర్పు పట్టారు. మీలో ఒకరికి కూడా కోపం రాలేదు. అందం అంటే ఇది. ఓర్పు దానం అన్నిటికన్నా గొప్ప కీర్తి. ఓర్పుకి మించిన యజ్ఞం లేదు. ఓర్పుని మించిన సత్యం లేదు. ఓర్పుని మించిన ధర్మం లేదు. ఆ ఓర్పు వలనే ఈ భూమి నిలబడుతుంది అని చెప్పాడు. అదే సమయంలో చూలి అనే ఒక మహర్షికి ఊర్మిళ కుమార్తె అయిన సోమద అనే గాంధర్వ స్త్రీ ఉపచారాలు చేసేది. అలా చాలా కాలం ఉపచారం చేశాక ఒకనాడు ఆ మహర్షి ఆమెతో నేను నీకు ఏమి చేయగలను అని అడిగారు. అప్పుడామె నేను ఎవరికి భార్యని కాను, కానీ అపారమైన తపశ్శక్తి, బ్రహ్మ తేజస్సు కలిగిన నీ వలన శారీరక సంపర్కం లేకుండా మానసికమైన తపఃఫలంతో నాకు కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆ చూలి మహర్షి సంకల్పంతో చేసి బ్రహ్మదత్తుడు అనే మానసపుత్రుడిని సోమదికి ప్రసాదించాడు.
పుట్టుక చేత బ్రహ్మాగ్ని అయిన బ్రహ్మదత్తుడు కపిల్యము అనే నగరంలో ఉండేవాడు. కుశనభుడు తన నూరుగురు కుమార్తెలని ఆ బ్రహ్మదత్తుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. బ్రహ్మదత్తుడితో వివాహం అవుతుంటే ఒకరికి అంగవైకల్యం పోయి వాళ్ళు మళ్ళీ పూర్వం సౌందర్యాన్ని పొందారు. అప్పుడు సోమద వచ్చి తన కోడలు ఒకరికి చేతిని పట్టుకొని కుశనభుడికి పొగిడింది అని విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. ఈ వృత్తాంతం విన్నాక అందరూ ముందుకి బయలుదేరారు. అలా ముందుకు వెళ్ళిన వాళ్ళు గంగా నదిని సమీపించారు. అందరూ గంగని చూడగానే ఎంతో సంతోషించారు. అక్కడున్న మహర్షులు మొదలగువారు ఆ గంగలో తమ పితృదేవతలకి తర్పణం సమర్పించి అగ్నిహోత్రం చేసి ఒడ్డున కూర్చొని మిగిలిన హవిసుని అమృతంగా భావించి తిన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కుశనభుడికి నూరుగురు కుమార్తెలు ఉన్నారు కానీ కుమారులు లేరు. తనకి కుమారులు కలగడం కోసం పుత్రకామేష్టి యాగం ప్రారంభించాడు. ఆ యాగం జరుగుతుండగా కుశనభుడి తండ్రైన కుశమహారాజు అక్కడికి వచ్చి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గాధి అనేవాడు నీకు కొడుకుగా జన్మించి మన వంశ పేరు నిలబెడతాడు అన్నాడు. నేను ఆ గాధి యొక్క కుమారుడినే రామా అని విశ్వామిత్రుడు రాముడితో చెప్పాడు. స పితా మమ కకుత్స్థః గాధిః పరమధార్మికః కుశవంశ ప్రసూతో అస్మి కౌశికో రఘునందన. అప్పుడు విశ్వామిత్రుడు నేను కుశవంశంలో జన్మించాను కాబట్టి నన్ను కౌశికుడు అని అంటారు. నా అక్క పేరు సత్యవతి. ఆమె భర్త పేరు రుచికుడు. కొంతకాలానికి మా బావగారు శరీరం విడిచిపెట్టారు. అప్పుడు మా అక్క ఉండలేక సశరీరంగ భావంతో స్వర్గానికి వెళ్ళిపోయింది. మా అక్క కౌశికి అనే నదిగా హిమాలయాల మీద ప్రవహిస్తుంది. అందుకే నేను ఎక్కువగా హిమాలయాల మీద మా అక్కకి దగ్గరగా ఉంటాను. ఇప్పుడు ఈ సిద్ధాశ్రమానికి యాగం చేయడానికి వచ్చాను. నీ తేజస్సు చేత రక్షింపబడ్డాను అని రాముడితో చెప్పాడు. ఇక్కడే ఉన్న ఋషులు అప్పుడు. విశేషేణ భవాన్ ఏవ విశ్వామిత్ర మహాయశః కౌశికీ సరితాం శ్రేష్ఠః కుల ఉద్యోత్కరి తవ. నీ వంటి వాడు పుట్టడం చేత నీ వంశం ధన్యమయ్యింది. మీ అక్కగారి వల్ల మీ వంశం పరమ పవనం అయింది అని అన్నారు.
అప్పుడు రాముడు గంగకి త్రిపథగ అన్న నామం ఎలా వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో హిమవంతుడు అనే పర్వతరాజు, ఆయన భార్య మనోరమ ఉండేవాళ్ళు. వాళ్ళ పెద్ద కుమార్తె గంగ, రెండవ కుమార్తె ఉమ. స్వేచ్ఛగా ప్రవహించగలే గుణమున్న గంగని స్వర్గంలోనికి పంపిస్తే ఆ నది జలాలని ఉపయోగించుకొని మేము తరిస్తామని దేవతలు హిమవంతుడిని అడగగా, దేవకార్యము కనుక హిమవంతుడు సరే అని అన్నాడు. అలా దేవనదిగా గంగా స్వర్గంలో ప్రవహించేది. ఆయన రెండవ కుమార్తె తన తపస్సు చేత కాముడిని దహించిన శివుడికి అర్ధాంగి అయి హైమవతిగా తన తండ్రి పేరు నిలబెట్టింది. పరమపవని అయిన గంగా ఒకనాడు భూలోకానికి తేవబడి పాతాళానికి చేరింది. మూడు లోకముల్లో ప్రవహించినది కనుక గంగని త్రిపథగ అని పిలుస్తారు అని విశ్వామిత్రుడు చెప్పాడు. మీరు ఈ విషయాలన్నీ మనస్సుకి అతుక్కునేటట్టు చెప్పగలరు. కావున నదులన్నిటిలోకి పరమ పవిత్రమైనది, మనుష్యుల పాపములు హరించగలిగినది అయిన గంగని గురించి మాకు ఇంకా విస్తారంగా చెప్పవలసిందిగా రాముడు విశ్వామిత్రుడిని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో 100 దివ్య సంవత్సరాలు క్రీడించారు. ఈ విషయం విన్న దేవతలకి ఆశ్చర్యమేసింది. పార్వతీదేవి, శంకరుడు తేజస్సులు అసామాన్యమైనవి కాబట్టి వాళ్ళ కలయిక వల్ల జన్మించే భూతాన్ని మనం తట్టుకోలేము అని అనుకున్నారు. ఈ దేవతలంతా బయలుదేరి కైలాసానికి వెళ్ళి శంకరుడిని ప్రార్థించారు. అప్పుడు శంకరుడు బయటికి వచ్చాడు. అప్పుడు వాళ్ళు ఆయనతో, స్వామి, మీ పార్వతీదేవితో 100 దివ్య సంవత్సరాల నుంచి క్రీడిస్తున్నారు. మీ తేజస్సు కనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేము ఎవరము దాన్ని తట్టుకోలేము. కావున మీరు మీ తేజస్సుని మీలోనే పెట్టుకుని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి శంకరుడు సరే అన్నాడు. కానీ ఇప్పటికే రేతస్థానం నుంచి నా తేజస్సు కలిగింది. ఇప్పుడు దాన్ని ఎవరు భరిస్తారు? దాన్ని ఎక్కడ వదిలిపెట్టను అని శంకరుడు అడిగాడు. అప్పుడు ఆ దేవతలు, యత్తేజః శోభితం హి ఆద్య తదాదర ధరిష్యతి.
మీ తేజస్సుని భూమి భరిస్తుంది. కావున భూమి మీద వదిలిపెట్టండి అన్నారు. శంకరుడు అలానే భూమి మీద తన తేజస్సుని వదిలిపెట్టాడు. వదిలిన ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించింది. ఇంతలో పార్వతీదేవి బయటకు వచ్చి నాకు బిడ్డ పుట్టకుండా చేసి మీ శంకర తేజస్సుని భూమి మీద పతనం చేశారు. కావున అపత్యం శేషు దార్యేషు న ఉద్భవితుం అర్హత ఆద్య ప్రభూతి యష్మకం అప్రజః సంతు ప్రయత్నః ఏవం ఉత్కవ్య సూరన్ సర్వన్ శస్యప పృథ్వీం అపి అవనేన ఏకరూప త్వం బహుభార్య భవిష్యసి నచ పుత్ర కృతాం ప్రీతిం యత్ క్రోధ కలుష్యకృత ప్రాప్స్యసి త్వం సూర్మదే మమ పుత్ర అనిచ్ఛతి. మీ దేవతలందరూ వచ్చి నాకు బిడ్డలు కలగకుండా చేశారు కాబట్టి మీకెవరికీ మీ భార్యలందు బిడ్డలు పుట్టరు. నా భర్త అయిన శంకరుడి తేజస్సుని భరించడానికి భూమి ఒప్పుకుంది కాబట్టి ఇక నుంచి భూమి అనేక రూపాలు పొందుతుంది. ఒకే కాలంలో భూమికి అనేక భర్తలు ఉంటారు. భూమి తన కొడుకుల వలన సిగ్గుతో తల వంచుకుంటుందని శపించింది. ఇది విన్న దేవతలు తలలు వంచుకొని తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. వ్యాపించిన ఆ శంకరుడి తేజస్సుని భూమి కూడా తట్టుకోలేకపోయింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుడిని వాయువుతో కలిసి ఈ రుద్ర తేజస్సుని తన యందు పట్టుకోమన్నారు. అప్పుడు అగ్ని ఆ తేజస్సుని తనలో పెట్టుకున్నాడు. శంకరుడు పార్వతీదేవితో తపస్సు చేసుకోవడానికి పశ్చిమ దిక్కుకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో తర్కాసుడు అనే రాక్షసుడు తన పార్వతీ పరమేశ్వరుల బిడ్డడి చేతిలోనే చనిపోయాడంటూ వరం పొందాడు. ఇది తెలిసిన దేవతలకి ఏమి చెయ్యాలో తెలియక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు ఆలోచించి హిమవంతుడు మనోన్మనుల కుమార్తెలైన గంగా పార్వతులకి తేడా లేదు. కావున పార్వతీదేవి అక్కైన గంగలో ఈ తేజస్సుని విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు. కాబట్టి ఆ శివ తేజస్సుని గంగలో విడిచిపెట్టమన్నారు. అప్పుడా దేవతలు గంగమ్మ దగ్గరికి వెళ్ళి దేవకార్య నిమిత్తము నీవు అగ్ని దగ్గర నుంచి శివ తేజస్సుని స్వీకరించి గర్భం ధరించాలి అన్నారు. దేవతా కార్యం కనుక గంగ సరే అన్నది. అప్పుడు గంగ ఒక అందమైన స్త్రీ రూపం దాల్చి ఆ తేజస్సుని అగ్ని నుండి స్వీకరించింది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ కేకలేసింది. ఈ తేజస్సుని నేను భరించలేను. నన్ను ఏమి చేయమంటారు అని అడిగింది. అప్పుడు అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగ ఆ తేజస్సుని కైలాస పర్వతం పక్కనున్న భూమి మీద వదిలింది. అలా భూమి మీద పడ్డ ఆ తేజస్సు యొక్క కాంతివంతమైన స్వరూపం నుంచి బంగారం, వెండి పుట్టాయి. ఆ తేజస్సు యొక్క మలం నుంచి తగరము, సీసము పుట్టాయి. ఆ తేజస్సు యొక్క క్షారం నుంచి రాగి, ఇనుము పుట్టాయి. మిగిలిన పదార్థం నుంచి మిగతా ధాతువులన్నీ పుట్టి గనులుగా ఏర్పడ్డాయి. అక్కడ బంగారు పొదలుగా శరవణ పొదలు పెట్టారు. అక్కడే ఉన్న తటాకం నుండి ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. పుట్టిన ఆ పిల్లవాడికి పాలు ఎవరు పడతారు అని దేవతలు ఆలోచిస్తుండగా పార్వతీదేవి అంశ అయిన కృతికులు ఆ పిల్లవాడికి మా పుత్రుడిగా కార్తికేయుడు అని పిలవాలి. అలా అయితే పాలు పడతాము అన్నారు. దేవతలు సరే అన్నారు. తతః తు దేవతాః సర్వాః కార్తికేయ ఇతి బ్రువన్ పుత్రః త్రైలోక్య విఖ్యాతో భవిష్యతి న సంశయః. ఈ మాట విన్న కృత్తికలు ఆనందంగా పాలు పట్టారు. ఆ పుట్టిన పిల్లవాడు ఆరు ముఖాలతో పుట్టాడు. ఏ కాలంలో ఆరు కృతికలు స్తన్యమునందు ఆరు ముఖాలతో పాలు తాగాడు కనుక ఆయనకి షడాననుడు, షణ్ముఖుడు అనే పేర్లు వచ్చాయి. అలాగే అగ్నిదేవుడి నుండి బయటికి వచ్చిన శివ తేజస్సు కనుక ఆయనకి పావకి, అగ్ని సంభవః అని నామాలు. అలాగే పరమశివుడి కుమారుడు కనుక ఆయనని కుమారస్వామి అని పిలిచారు. అలాగే శివుడి వీర్యం స్థలమైతే పుట్టినవాడు కనుక స్కందుడు అని పిలిచారు. పార్వతీదేవిలా అందంగా ఉంటాడు కనుక అమ్మ అందం వచ్చింది కనుక మురుగన్ అని పిలిచారు. పరమశివుడికి ప్రాణవర్ధనాన్ని వివరించాడు కనుక స్వామిమలై అన్నారు అని విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. గంగ అసలు భూమి మీదకి ఎందుకొచ్చిందో చెప్తాను అని విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పూర్వం అయోధ్య నగరాన్ని మీ వంశానికి చెందిన సగరుడు పరిపాలించేవాడు. ఆయనకి కేశిని, సుమతి అని ఇద్దరు భార్యలు. సుమతి గరుత్మంతుడి సోదరి. తనకి కుమారులు కలగడం కోసం తన ఇద్దరు పత్నులతో కలిసి హిమాలయాల్లో ఉన్న భృగు శ్రవణాన్ని చేరుకొని 100 సంవత్సరాలు తపస్సు చేశాడు సగరుడు. ఆ భృగు స్మరణంలో ఉన్న భృగు మహర్షి సంతోషించి నీకున్న ఇద్దరు భార్యలతో ఒక భార్యకి వంశోద్ధారకుడైన కొడుకు పుడతాడు. రెండవ భార్యకి 60,000 మంది మహా ఉత్సాహవంతులైన కొడుకులు పుడతారు అని వరమిచ్చాడు. ఇది విన్న కేశిని, సుమతి తమలో ఎవరికి ఎంతమంది పుడతారు అని భృగు మహర్షి అడగగా ఆయన మీలో ఎవరికి ఎవరు కావాలో మీరే తేల్చుకోండి అని అన్నారు. పెద్ద భార్య అయిన కేశిని తనకి వంశోద్ధారకుడైన ఒక కుమారుడు కావాలి అని అడిగింది. నాకు మహోత్సాహము కలిగిన 60,000 మంది కుమారులు కావాలి అని సుమతి అడిగింది. ఆయన సరే అన్నారు. కొంతకాలానికి పెద్ద భార్యకి అసమంజసుడు అనే వాడు పుట్టాడు. రెండవ భార్యకి సొరకాయ పుట్టింది. ఆ సొరకాయ కింద పడి పగిలి అందులోంచి 60,000 మంది చిన్న చిన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళని నేతి కుండల్లో పెట్టి పెంచారు. వాళ్ళందరినీ కలిపి సగరులు అన్నారు. పెద్ద భార్య కొడుకైన అసమంజసుడు రోజూ రాజ్యంలోని కొంతమంది పిల్లలని సరయూ నదిలోకి తీసుకెళ్లి నీళ్ళల్లో వదిలి వాళ్ళ మరణానికి కారణం అయ్యేవాడు. కొంతకాలానికి రాజుకి విషయం తెలిసి. ఏవం పాప సమాచారః సజ్జన ప్రతిబాధకః పౌరాణం అహితే యుక్తం పిత్రా నిర్వసితః అపూరత్. తప్పు చేసిన వాడు కొడుకైనా సరే అతని వల్ల ప్రజలకి కీడు జరుగుతుంది కనుక శిక్షించాలి అని అనుకున్నాడు. ఆ అసమంజసుడిని రాజ్యం నుంచి బహిష్కరించాడు. ఆ అసమంజసుడి కొడుకైన అసుమంతుడిని తన దగ్గర పెట్టుకున్నాడు ఆ సగర చక్రవర్తి. అలా కొంతకాలానికి ఆ సగరుడు అశ్వమేధ యాగాన్ని ప్రారంభించి గుర్రాన్ని వదిలాడు. ఆ గుర్రాన్ని ఇంద్రుడు అపహరించాడు. ఆ గుర్రం వెనకాల వెళ్తున్న అసుమంతుడు ఈ విషయాన్ని సగరుడికి చెప్పాడు. అలా అశ్వం అపహరించబడితే దారుణమైన ఫలితాలు వస్తాయని ఆ యాగం నిర్వహిస్తున్న పండితులు అన్నారు. అప్పుడు సగరుడు తన 60,000 మంది కొడుకులని పిలిచి ఈ భూమి 60,000 యోజనాలు ఉంటుంది కనుక మీరందరూ ఒక్కో యోజనాన్ని తవ్వండి. భూమి మొత్తానికి వెతకండని చెప్పి పంపాడు. వజ్రాల్లాంటి తమ గోళ్లతో ఆ సగరులు భూమినంతా తవ్వడం ప్రారంభించారు. ఇది గమనించిన దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి దేవా, సగరులు భూమిని తవ్వుతుంటే ప్రాణులన్నీ చనిపోతున్నాయి. ఏమి చేయమంటారు అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు మీరెవ్వరూ కంగారు పడమాకండి. ఆ భూమంతా శ్రీ మహావిష్ణువుది కనుక ఆయనే ఈ భూమిని రక్షించుకుంటాడు. ప్రస్తుతం ఆయన పాతాళ లోకంలో కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటున్నారు అని చెప్పారు. కపిలం రూపం ఆస్తాయ ధారయత్య అనిశం ధరం. అస్య కోపాగ్నా దగ్ధా భవిష్యంతి నృపాత్మజ. ఆ సగరులకి ఎంత తవ్వినా అశ్వం కనబడకపోయేసరికి వాళ్ళు సగరుడి వద్దకు వెళ్ళి జరిగినది చెప్పారు. నాకు గుర్రం తప్పకుండా కావాలి. మీరు పాతాళం దాకా తవ్వేయండని చెప్పి వాళ్ళను మళ్ళీ పంపాడు. ఆ సగరులు పాతాళం దాకా తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వుతున్న వాళ్ళకి ఈ భూమిని తూర్పు దిక్కున మోస్తున్న దిశగజం అనే ఏనుగు కనిపించింది. ఆ ఏనుగుకి ప్రదక్షిణ చేసి ముందుకి వెళ్ళగా వాళ్ళకి మహాపద్మం అనే ఏనుగు భూమిని దక్షిణ దిక్కున మోస్తున్న కనిపించింది. అలాగే పడమర దిక్కున సౌమానసం అనే ఏనుగు, ఉత్తర దిక్కున భద్రము అనే ఏనుగుకి ప్రదక్షిణ చేశారు. నాలుగు దిక్కుల్లో గుర్రం ఎక్కడ కనబడలేదు. ఈసారి ఈశాన్యం వైపు తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వగా తవ్వగా వాళ్ళకి ఒక ఆశ్రమంలో సనాతుడైన విష్ణు భగవానుడు కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటూ కనపడ్డాడు. ఆయన పక్కనే యాగాశ్వం కూడా ఉంది కాబట్టి ఆయననే మన గుర్రాన్ని దొంగిలించాడని ఆ సగరులు భావించి ఆయన్ని కొట్టడానికి పరుగు తీశారు. వెంటనే ఆ కపిల మహర్షి ఒక హుంకారం చేసేసరికి ఈ 60,000 మంది సగరులు నేల మీద బూడిదైపడ్డారు. ఎంతకాలమైనా సగరులు రాకపోయేసరికి ఆ సగరుడు అంశుమంతుడిని పిలిచి వెతకమన్నాడు. అంశుమంతుడు తన పినతండ్రులు తవ్విన మార్గం ద్వారా ప్రయాణించి కపిల మహర్షి ఆశ్రమం చేరుకున్నాడు. అక్కడున్న తన పినతండ్రులు భస్మాన్ని చూసి బాధపడ్డాడు. వాళ్ళకి ఉత్తర క్రియలు జరగలేదు కనుక నీళ్లు తీసుకువద్దామని బయలుదేరగా ఆ సగరులు మేనమామ అయిన గరుత్మంతుడు ప్రత్యక్షమై ఈ భూమిలోని ఏ జలంతో జలతర్పణ ఇచ్చినా నీ పినతండ్రులు స్వర్గానికి వెళ్ళరు. వాళ్ళు స్వర్గానికి వెళ్ళాలంటే కేవలం స్వర్గలోకంలో ప్రవహించే గంగా జలాలతో తర్పణ ఇవ్వాలి. కాబట్టి గంగని భూమి మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పాడు. సరే అని ఆ యజ్ఞేశ్వరుణ్ణి తీసుకెళ్లి యాగం పూర్తి చేశారు. తన కుమారులు కపిల మహర్షి ఆగ్రహానికి బూడిదయ్యారని విని సగరుడు చాలా బాధపడ్డాడు. తర్వాత ఆయన ఒక 30,000 సంవత్సరాలు జీవించి శరీరం వదిలాడు. ఆయన తరువాత అంశుమంతుడు రాజుడు. ఆయన 32,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా తపస్సులోనే శరీరం వదిలేశాడు. ఆయన తరువాత వచ్చిన దిలీపుడు 30,000 సంవత్సరాలు రాజ్యం చేశాడు కానీ గంగని తీసుకురాలేకపోయాడు. దిలీపుడి తరువాత వచ్చిన భగీరథుడు రాజ్యాన్ని మంత్రులకి అప్పజెప్పి గోకర్ణ క్షేత్రంలో 1000 సంవత్సరాలు తపస్సు చేయగా ఆయనకి బ్రహ్మదేవుడు దర్శనం ఇచ్చాడు. అప్పుడు భగీరథుడు నాకు కుమారులు లేరు కాబట్టి మా వంశం ఆగకుండా ఉండడానికి నాకు కుమారులు కలిగేలా వరమివ్వు అన్నాడు. అలాగే మా పితృదేవతల స్వర్గానికి వెళ్ళడం కోసం సురంగాన్ని భూమి మీదకి పంపించు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నీ మొదటి కోరికని నేను తీరుస్తాను కానీ గంగని భూమి మీదకి వదిలితే దాన్ని పట్టుకోగలిగేవాడు ఎవడూ లేడు, కేవలం శివుడు తప్ప. కావున నీవు శివుని గురించి తపస్సు చెయ్యి. ఆయన ఒప్పుకుంటే అప్పుడు గంగని వదులుతాను అని అన్నాడు. అప్పుడు భగీరథుడు శివుడి కోసం కాలి బొటినివేలి మీద నిలబడి ఒక సంవత్సరం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యి నీ కోరిక ప్రకారం నేను గంగని నా శిరస్సు మీద పెడతాను అన్నాడు. అప్పుడు శంకరుడు హిమాలయాల మీద నిలబడి రెండు చేతులు నడుమ మీద పట్టుకొని కాళ్ళని చాపి తన జటాజుటాన్ని విప్పి గంగ కోసం ఆకాశం వైపు చూశాడు. నా ప్రవాహంలో నీ శంకరుడిని కూడా పాతాళం దాకా తీసుకుపోతాను. ఈయన నన్నేమి పట్టగలడు అనుకుంది గంగ. అలా అనుకోని ఆకాశం నుంచి శంకరుడి జటాజుటాల్లోకి జారింది. అలా ఆ గంగ ఒక సంవత్సరం పాటు పడుతూనే ఉంది కానీ శంకరుడి శిరస్సు నుండి ఒక చుక్క నీరు కూడా నేల మీద పడలేదు. అలా ఆయన శిరస్సులోనే తిరుగుతూ ఉంది. భగీరథుడు శంకరుడిని ప్రార్థించగా ఆయన ఆ గంగని బిందు సరోవరంలో వదిలాడు. అప్పుడు ఆ గంగ హ్లాదిని, పవని, నళిని అని మూడు పాయలుగా తూర్పు దిక్కుకి వెళ్ళింది. సూక్ష్మ, సీత, సింధువు అని మూడు పాయలుగా పడమర దిక్కుకు వెళ్ళింది. ఆ ఏడవ పాయ భగీరథుడి వెనకాల వెళ్ళింది. రథం మీద భగీరథుడు వెళ్ళగా ఆయన వెనకాల పరుగులు తీస్తూ గంగ ప్రవహించింది. గంగతో పాటు మొసళ్ళు, తాబేళ్లు, చేపలు ఆ గంగలో ప్రవహించాయి. ఆ అపరూపమైన ఘట్టాన్ని చూడడానికి దేవతలంతా ఆకాశంలో నిలబడ్డారు. పాపాలు చేసిన వాళ్ళు ఆ గంగలో మునిగి తమ పాపాలు పోగొట్టుకున్నారు. కొందరు శంకరుడి పాదాల దగ్గర ప్రవహిస్తున్న గంగ నీళ్లు తల మీద జల్లుకొని తమ పాపాలు పోగొట్టుకున్నారు. అలా వెళ్తున్న గంగ అక్కడే యాగం చేసుకుంటున్న జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది. ఆగ్రహించిన జహ్ను మహర్షి గంగనంతా మింగేశారు. భగీరథుడు వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల ఏమీ లేదు. వెంటనే భగీరథుడు జహ్ను మహర్షి కాళ్ళు మీద పడి ప్రాధేయపడగా ఆయన గంగని తన చెవుల్లో నుంచి విడిచిపెట్టాడు. జహ్ను మహర్షి చెవుల్లో నుంచి వచ్చింది కనుక గంగని జాహ్నవి అని పిలిచారు. అలా భగీరథుడి వెనకాలే ప్రయాణించి పాతాళ లోకంలో ఉన్న ఆయన పితృదేవతల భస్మాల మీద నుంచి ప్రవహించింది గంగ యొక్క ప్రవాహం. తగలగానే ఆ సగరులు స్వర్గానికి వెళ్ళారు. స్వర్గలోకంలో ప్రవహించేటప్పుడు గంగని మందాకిని అని, భూమి మీద భగీరథి అని, పాతాళలోకంలో భోగవతి అని పిలుస్తారు. ఆ విశ్వామిత్రుడు రాముడికి గంగావతరణం గురించి చెప్పాడు. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే GKS పురాణ కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.